హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఆగస్టు మాసంలో చాలామంది వెయిట్ చేస్తున్న వీడియో, ఆగస్టు మాసంలో ఎప్పుడు బంగారం కొనాలి, పుష్యమి నక్షత్రం ఎప్పుడు వచ్చింది, ఈసారి మనకి లక్కీగా 2 సార్లు వచ్చింది పుష్యమి నక్షత్రం ఆగస్టు మాసంలో. సో చాలామంది వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా గోల్డ్ మీరు బిస్కెట్ రూపంలో అయినా కొనుక్కోవచ్చు, వెహికల్స్ కొనుక్కోవచ్చు, అలాగే ఏదైనా ల్యాండ్ ప్రాపర్టీస్, ఓన్లీ మనం గోల్డ్ ఒక్కటే అని కాదు, ఏదైనా కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది మనం ఒక వస్తువు పైన కానీ ఒక ల్యాండ్ పైన కానీ అలా పెట్టాలి, డబ్బులు పొదుపు చేయాలి అనుకుంటున్న వాళ్ళందరూ కూడా బంగారు రూపంలో కూడా మనం తీసుకోవచ్చు అనేది ఇందులోని ఆంతర్యం. సో ఓకేనా? సో అది ముహూర్తం ఎప్పుడు, ఏ గడియల్లో కొనుక్కోవాలి. అంతేకాకుండా ఈసారి మనకి శనివారం రోజున వచ్చింది. సో 2 సార్లు కూడా శనివారంతో లింక్ అయి వచ్చింది కాబట్టి ఇంక శనివారం ఆదివారం కొనొచ్చా అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఆదివారం అయితే ఎలాంటి రోజుల్లో కొనకూడదు, శనివారం అయితే ఎలాంటి నక్షత్రం ఉంటే కొనకూడదు. రోజు మనకి పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది కాబట్టి ఒక పరిహారం కూడా చెప్పబోతున్నాను. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈసారి మనకి పుష్యమి నక్షత్రంది పెద్ద లిస్టే ఉంది. సో జాగ్రత్తగా గమనించండి, కన్ఫ్యూజ్ కాకుండా, ఎందుకంటే 2 సార్లు ముహూర్తం వచ్చింది కాబట్టి. అది ఎప్పుడెప్పుడు అంటే 3వ తారీఖు మధ్యాహ్నం నుంచి 4వ తారీఖు మధ్యాహ్నం వరకు కూడా పుష్యమి నక్షత్రం ఉంది మనకి ఇక్కడ. సో కాకపోతే ఇక్కడ 4వ తారీఖు మనకి అమావాస్య ఉంటుంది. అలాగే మనకి 3వ తారీఖే కూడా అమావాస్య గడియలు స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అమావాస్య పుష్యమి నక్షత్రం కలిసి వస్తుంది. అమావాస్య అనేది మనకి అమ్మవారు అమావాస్యలోనే దీపావళి ఆ టైంలో అమ్మవారు అమావాస్యలోనే జన్మించారు అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. సో అలాగే పుష్యమి నక్షత్రం అమ్మవారు స్థిరంగా ఉండేది. చాలామందికి అమావాస్య సెంటిమెంట్గా ఉంటుంది. తమిళియన్స్ అయితే మరీ ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు, అలాగే శుభప్రదమైనవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అమావాస్య సెంటిమెంట్ ఉన్నట్లయితే మీరు 31న తీసుకోండి, లేదు అమావాస్యనే శుభప్రదంగా భావించినట్లయితే మీరు ఈ రోజుల్లో కూడా తీసుకోవచ్చు. ఓకేనా? సో డౌట్స్ని క్లియర్ చేయబోతున్నాను. ఆదివారం నవమి వచ్చింటే ఆ రోజు కొనకూడదు. ఆదివారం భరణి నక్షత్రం ఉంటే ఆ రోజు బంగారం కొనకూడదు. శనివారం రేవతి నక్షత్రంతో కలిసి వచ్చింటే బంగారం కొనకూడదు. సో ఇక్కడ మనం నక్షత్రాల విషయంలో పుష్యమి నక్షత్రం ఇక్కడ యాడ్ అయింటుంది. పుష్యమి నక్షత్రం అంటేనే గోల్డ్ కొనడానికి శుభప్రదమైన రోజు. అలాగే ఇక్కడ మనకి నవమి తిథి కూడా లేదు కాబట్టి అమావాస్య తిథి వచ్చింది. అమావాస్య తిథి పుష్యమి నక్షత్రం కలిసి వస్తే కొనకూడదు అనేది ఎక్కడ చెప్పబడలేదండి. ఇది పరిహారం. వైట్ క్లాత్స్, ఫుడ్, జాగరి బెల్లం, అలాగే ఆయిల్ టు శని భగవాన్. సో మీకు శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి మంచి నువ్వుల నూనె కొని ఎక్కడైనా శని భగవాను దేవస్థానాలు ఉంటాయి కదా, శని మహాత్ముని గుళ్ళు, ఆ గుడిలో మీరు దీపారాధనకి ఇచ్చిన, అభిషేకానికి ఇచ్చినా కూడా చాలా చాలా శుభప్రదం ఆ రోజున పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన శనివారం కాబట్టి టెంపుల్కి. అలాగే మీకు మీ దగ్గర డబ్బులు బాగా ఉన్నట్లయితే టెంపుల్కి ఏదైనా పూజా వస్తువులు, గంట కానీ లేదంటే ఏదైనా పాత్ర సామాన్లు, ప్రసాదం చేసుకునే పాత్రలు కావచ్చు, అలాగే దేవుడికి సంబంధించిన ఏదైనా నగలు, జ్యువెలరీ కూడా మనం డొనేట్ చేస్తే ఆ రోజున చాలా చాలా శుభప్రదం. ఓకేనా? సో మనం చేసే దానాలు మన పిల్లలకి వర్తిస్తుంది, వాళ్ళకి పుణ్యప్రదంగా మారుతుంది కాబట్టి. ఇక పుష్యమి నక్షత్రం టైమింగ్ అండ్ డేట్కి వచ్చేద్దాం. సో ఇక్కడ మనకి 2 టైమ్స్ వచ్చింది ఆగస్టులో, ఒకటి 30 వచ్చింది, థర్డ్ వచ్చింది. సో ముందుగా మనం థర్డ్ది తెలుసుకుందాం. పుష్యమి నక్షత్రం గడియలు 11 గంటల 59 నిమిషాల నుంచి 4వ తారీఖు, ఇది 3వ తారీఖు 11 గంటల 59 నిమిషాల నుంచి 4వ తారీఖు 1 గంట 26 నిమిషాల వరకు కూడా మనకి పుష్యమి నక్షత్రం ఉంటుంది. సో ఇక్కడ మనకి ఈరోజు 11 గంటల 59 నిమిషాలకి అంటే మనకి 3 గంటల కల్లా, సో ఇక్కడ కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా చూడండి, మనకి 3 గంటల కల్లా చతుర్దశి గడియలు అయిపోతుంది 3 గంటల 35 నిమిషాలకి. సో 3 గంటల 36 నిమిషాల నుంచే మనకి శనివారం రోజే అమావాస్య గడియలు స్టార్ట్ అవుతుంది. అండ్ ఆదివారం మధ్యాహ్నం, సో ఇక్కడ 3:30 కాబట్టి ఇక్కడ కూడా అంతే ఇంచుమించు అదే టైం వరకు ఉంటుంది. అమావాస్య పగలు 3 గంటల 59 నిమిషాల వరకు ఆదివారం రోజున కూడా అంతే ఉంటుంది. తర్వాత మనకి 3 గంటలకు 59 అంటే ఒక 4 గంటల కల్లా మళ్ళీ మనకి పాడ్యమి గడియలు అనేది స్టార్ట్ అయిపోతుంది. దీన్ని మీరు గమనించుకోవాలి. ఓకేనా? అమావాస్య సెంటిమెంట్ ఉన్నా కూడా అమావాస్య గడియలు 4 గంటల వరకు మాత్రమే ఉంటుంది. అలాగే పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం వరకు మాత్రమే ఉంటుంది. పుష్యమి నక్షత్రం రాకమునుపే మనకి అమృత గడియలు అయిపోతుంది కాబట్టి ఆ రోజున అభిజిత్ ముహూర్తంలో కొనుక్కోవడానికి ట్రై చేయండి. సో అదేంటి అంటే 12 గంటల నుంచి 12 గంటల 51 నిమిషం వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. మీకు ఆదివారం అమావాస్య అండ్ ఆ రోజు పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా తీసుకోవచ్చు. ఆదివారాలు అమ్మవారికి స్పెషల్గా ఆషాఢ మాసంలో పూజలు చేస్తూ ఉంటాం కదా, ఆదివారము, పుష్యమి నక్షత్రము అండ్ అమావాస్య, సో మూడు కలిపి వచ్చింది కాబట్టి అద్భుతంగా ఆ రోజున అమ్మవారి పూజలు జరుపుకోవడానికి ట్రై చేయండి.
30వ తారీఖే స్టార్ట్ అవుతుంది. అంటే శుక్రవారం రోజే 5 గంటల 55 నిమిషాలకి స్టార్ట్ అయిపోతుంది పుష్యమి నక్షత్ర గడియలు. శుక్రవారం సెంటిమెంట్ ఉన్న వాళ్ళు కూడా మీరు సాయంత్రం వేళలో కొనుక్కోవచ్చు, 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో కానీ, లేదా వారం సెంటిమెంట్గా పెట్టుకున్న వాళ్ళందరూ కూడా. ఇంకా 31న 7 గంటల 39 నిమిషాలు వరకు PM అంటే రాత్రి వరకు కూడా మనకి అంటే కంప్లీట్ ఉంటుంది, ఆ డే మొత్తం ఉంటుంది. ఆ రోజున మధ్యాహ్న సమయంలో అమృత గడియలు కూడా ఇక్కడ చెప్పబోతున్నాను కాబట్టి ఆ రోజు కొనుక్కోండి. చూసారా, ఇక్కడ శుక్రవారం కొనుక్కోవచ్చు, ఇక్కడ శనివారం 3న శనివారం కొనుక్కోవచ్చు, 30న శుక్రవారము కొనుక్కోవచ్చు, 31న శనివారం రోజు కూడా కొనుక్కోవచ్చు. సో 3 అవకాశాలు ఉందన్నమాట ఈ మంత్లో మనకి. సో ఎవరెవరు సౌకర్యాన్ని బట్టి సౌలభ్యాన్ని బట్టి ఎంపిక చేసుకోండి. ఇక మనకి ఫైనల్గా ఆగస్టు 31 అమృత గడియలు 12 గంటల 46 నిమిషాల నుంచి 2 గంటల 29 నిమిషాల వరకు మధ్యాహ్న సమయంలో అద్భుతమైన అమృత గడియలు. ఆ రోజున మనకి శనివారం వచ్చింది, పుష్యమి నక్షత్రం. సో ఓకేనా? సో మీకు 3 సార్లు వచ్చింది. 3వ తారీఖు ఒకసారి వచ్చింది, అలాగే 30వ తారీఖు సాయంత్రం వేళలో శుక్రవారంతో కలిసి వచ్చింది, అలాగే 31వ తారీఖున మధ్యాహ్న వేళలో అమృత గడియల్లో కలిసి వచ్చింది. సో మీకు ఏ ఏ రోజున సౌకర్యంగా ఉందో, చాలామంది ఒక్క ముహూర్తమే చెప్తే ఆ నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే అని అడుగుతూ ఉన్నారు. ఈసారి అందరికీ అవైలబుల్ అయ్యేలాగా చాలా ముహూర్తాలు వచ్చింది. సో ఫస్ట్ దానం చేసి తర్వాత మీరు కొన్నట్లయితే ఇంకా శుభప్రదం అదన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channelని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
హలో అండి, అందరికీ నమస్తే. ఈ 4 మాసాలు కూడా వ్రతాలు చేసుకునే శుభ సమయం. సో ప్రతి ఇంట్లోనూ ప్రతిరోజు లేదా వారంలో 2 రోజులైనా తప్పనిసరిగా మనం సాంబ్రాణి ధూపం అనేది వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ వెళ్ళడంలో పాటు మనకి ఒక అద్భుతమైన దైవాకర్షణ అనేది ఆ ఇంటికి కలుగుతుంది, తప్పకుండా కలుగుతుంది.
స్వచ్ఛమైన ఆవు పేడతో తయారు చేసిన పంచగవ్య దీపాలు, ధూప్ స్టిక్స్, అలాగే 9 రకాల సాంబ్రాణి కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి.